ఈ మకర సంక్రాంతి ప్రతి ఒక్కరి జీవితాలలో సుఖ సంతోషాలు నింపాలని తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి మాజీ chairman, Y S R Congress party senior నాయకులు వైవి సుబ్బారెడ్డి ఆకాంక్షించారు. ఘనమైన మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుంటూ ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో పండుగ జరుపుకోవటం ఆనందదాయకమని చెప్పారు. కాపు రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కోలా ప్రభాకర్ ఆధ్వర్యంలో ఒంగోలు లాయర్పేటలోని వైవి సుబ్బారెడ్డి నివాసంలో కేక్ కటింగ్ కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ ప్రజలందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ ఫలాలు ప్రతి ఒక్కరికి అందుతున్నాయని, ప్రజలందరూ సుఖశాంతులతో ఉన్నారని తెలిపారు. కార్యక్రమంలో Madiga corporation chairman Kommuru Kanakarao Madiga, Y S R Congress party నాయకులు బుల్లెట్ కృష్ణారెడ్డి మరియు పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వైవి సుబ్బారెడ్డి అభిమానులు పాల్గొన్నారు.
వెనక్కి రా, నా కేక్ ఉంది.
ఉన్నాను ఉన్నాను ఒక ఒక్క సెకండ్ ఉన్నాను.
వెనక్కి పెట్టాను కొద్దిగా.
అప్పయ్య గారు సార్ నమస్తే.
ఏం బాగున్నావా?
ఈ ఒక్కరోజే కదండి మనం ఫ్రీగా ఉండే, తర్వాత ఎప్పుడు మనకు పనే ఉంటుంది కదా.
ఏమిటి నువ్వు
చప్పట్లు కొట్టు. Regarding you, I should
నువ్వు పాప కేక్ తెచ్చావు కదా, ముందు నీకే పెట్టాలి, తర్వాత మీడియా వాళ్ళకి పెట్టాలి. కష్టపడి పాప పొద్దున వెయిట్ చేస్తాను.
కింద ఇస్తా. I know.
Thank you. రండి అమ్మా, మీడియా సోదరులు చాలా రోజుల తర్వాత కలిసారు. వాళ్ళకి సం
Let me tell about you, please. నాకు పెట్టమ్మ, మైక్ పెట్టు.
Voice
I like to tell about you, sir, regarding the party, how much work he is doing regarding the party.
తెలుగులో చెప్పామ్మా వాళ్ళకి.
తెలుగులో మాట్లాడు.
రేపు చెప్తే తీసేస్తాను వాయిస్ అని మళ్ళీ ఇప్పుడు సార్ పెట్టాక మళ్ళీ.
మళ్ళీ.
అని చెప్పి.
ఏందిరా?
దారా దారా చాలు చాలు చాలు.
నువ్వు వచ్చావు కదా, నేను పెడతాను తల్లి. రా రావడమ్మా.
మేడం నేను మీరు
నా వెనక్కి రండి అన్న, కొంచెం వెనక్కి వెనక్కి ఉండండి.
మాచర్ల నేను పెడతా కదా, అంత దూరం నుంచి వచ్చావు పాపం.
మాచర్ల నుంచి షూర్లీ
Thank you అమ్మా. చాలా బాబు ఆడుతునేది కట్ చేసి పాపం.
సార్ సార్ ఉంటారు రెండు నిమిషాలు. రాష్ట్ర ఫౌండర్ జనరల్ సెక్రటరీగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ప్రభుత్వానికి వారధిగా ఉంటూ నిరంతరం శ్రమిస్తున్నటువంటి ప్రజానాయకుడు వైవి సుబ్బారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారికి సహాయ సహకారాలు అందిస్తూ పార్టీని విజయపదంలో నడిపించాలని శ్రీ వైవి సుబ్బారెడ్డి గారిని మరొకసారి కోరుకుంటా. మొగిలి అబ్బాయి తీయమ్మా.
చేతులు తీ, చేతులు తీ.
రారా మళ్ళీ మావదా రావా.
రాజ్ కుమార్
జూమ్ వేసుకోవడమే ఎందుకు కదా.
అవన్నీ వద్దు కాదయ్యా, ఇవన్నీ కళ్ళజోళ్ళు అయిపోతాయి.
అరే చిన్న చిన్నగా చిన్నగా
Thank you thank you అమ్మా. కాదు కాదు కదా, ఇవన్నీ పోతాయి.
తెలిస్తే సింపుల్గా అయిపోద్ది.
నిలబడరా,
తీసా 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 అన్న.
ఫోటో the. ఉంటా ఉంటా
వెనక్కి రండి బాబు, బొకే అడ్డుంది.
నుంచో నుంచో.
వెనక్కి రండి.
ఏందన్నా నువ్వేనా? ఎవరు అనుకున్నాలే. అసలు నీ తగలను కూడా తగలట్లా. సుబ్బారావు అన్న మీద పెట్టా ఇంకా అనకుండా.
Thank you తల్లి. మీ అమ్మాయి బాగుందా? హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తుందా?
వాడికి ఇచ్చేవింది.
ఉంది.
బాగున్నావా? లే లే లే. సంక్రాంతి అరే ఏదైతే అరే చెప్పావు కదా ఇందాక ప్రభాకరు కరీంనగరు చెప్పావు కదా, అంతే కదా ప్రభాకర్. చాలు చాలు.
అన్న ఇటు చూడండి, ఇటు చూడండి.
రాజశేఖర్ కొంచెం నిమిషం ఏం లావు ఆరోగ్యం రావడం నేను అందరికీ రావడం కనీసం ఒక టెన్ కేజెస్ తగ్గాను, సరేనా?
నిలబడండి.
నిజంగా నీ మంచి కోసం చెప్తాను. నాకు తెలుసు, పేరు మర్చిపోయాను.
రాజు అన్న.
బాగున్నావు రాజు?
నువ్వు నువ్వు
బాగుందా?
కొండారెడ్డి.
ఎవరయ్యా? కొండారెడ్డి. కొండారెడ్డి రాజు. చేయండి
సెల్ ఉందమ్మా. అదే ఫోటోది ఫోటోలు కొట్టు.
అన్న ఇటు అన్న, ఇటు ఆ, ఇటు.
ఏం పేరు? Paladugu Subbarao. Thank you Subbarao. Sankranti శుభాకాంక్షలు.
అన్న ఏదో ఇటు చూడండి. ఈ ప్రత్యేకంగా సీనాతోటి
అదే నెక్స్ట్ ఏదో
ఫోటో జాగ్రత్తగా ఉంటుంది సార్ ఇది.
నూతన బాగా ట్రై చేస్తున్నాం.
అది అందుకనే
ఏముందన్న, ఏం లక్కీ.
ముందుగా మీ ద్వారా మీకు మీ ద్వారా జిల్లాలోని రైతులకు, మరి ముఖ్యంగా ప్రజలకి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకి ప్రజలకి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఆ దేవుడి దయ వల్ల ఈ సంవత్సరం ఇప్పటివరకు అయితే సకాలంలో వర్షాలు పడి రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులు సుఖంగా సంతోషంగా ఉన్నారు. ఈ నాలుగు సంవత్సరాల నుంచి నాలుగు తొమ్మిది నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల నుంచి కూడా రైతులు సుఖంగా సంతోషంగా ఉన్నారు. ఈ సంక్రాంతి సందర్భంగా రాబోయే రోజుల్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అందిస్తున్న, మరీ ముఖ్యంగా రైతులకు అందిస్తున్న రైతు భరోసా కానివ్వండి, రైతుల కోసం చేసిన ఎన్నో కార్యక్రమాలు కానివ్వండి, వాటన్నిటి వల్ల రాష్ట్రంలో రా రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ మేలు ఇంకా ఎక్కువగా జరగాలని, రాబోయే రోజుల్లో జరగబోతున్న ఎలక్షన్స్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే దేవుడు ఆశీస్సులతో మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని, తద్వారా ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా గత నాలుగు సంవత్సరాల పది నెలల నుంచి అమలవుతున్న సంక్షేమ పథకాలు లబ్ధి పొందుతున్న రైతులు కానీ, సంక్షేమ పథకాల వల్ల లబ్ధి పొందుతున్న లబ్ధిదారులు కానీ మళ్ళా సుఖంగా సంతోషంగా ఈ సంక్రాంతి పండుగ ఏ విధంగా జరుపుకుంటున్నారో అట్లా ప్రతి సంవత్సరము జరుపుకోవాలంటే మళ్ళా ఈ రాష్ట్రానికి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలి. ఆ దేవుడు ఆశీస్సులతో అవుతారు.